కాన్స్టిట్యున్సీ ఒక గొప్ప కాన్స్టిట్యున్సీ. మీ అందరికీ తెలుసు, నేను పుట్టి పెరిగింది తాటిపాములో. అయితే వాస్తవంగా నేను వేరే చోట ప్రజాప్రతినిధిగా హుజూర్ నగర్ కోదాడ నుంచి ఆరు సార్లు ఎమ్మెల్యేగా, నల్గొండ ఎంపీగా ఏడు సార్లు ఎన్నికైనా ఎక్కువ నేను తుంగతుర్తి కాన్స్టిట్యున్సీ రాజకీయాల్లో ఎందుకు పార్టిసిపేట్ కాలేదంటే ఆల్రెడీ గ్రూప్ రాజకీయాలు ఉన్నాయి, నేను వచ్చిన గ్రూప్ ఎందుకని చెప్పి నేను కొద్దిగా రావడం తక్కువనే ఉన్నా నేను. అదేవిధంగా మరి ఈ ప్రాంతంతో, ఈ నియోజకవర్గం, ఈ మండలంతో నాకు చిన్ననాటి నుంచి కూడా ఒక వ్యక్తిగత అనుబంధం ఉంది. మరి ఈరోజు నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తుంగతుర్తి నియోజకవర్గానికి రాష్ట్ర వ్యాప్తంగా ration card launch programme, ration card program distribution programme నేను నేనే ఇన్వైట్ చేసి, ఇది ఒక చారిత్రాత్మక ప్రోగ్రాం కాబట్టి తుంగతుర్తి నియోజకవర్గంలో చేయాలని చెప్పి కోరుకొని ముఖ్యమంత్రి గారిది పద్నాలుగో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి ఒక బహిరంగ సభలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ కార్డ్ లాంచ్ మొదలు పెడతారు, ప్రారంభం డిస్ట్రిబ్యూషన్ మొదలు పెడతారు. సరే, ముందుగా నేను కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయం కోసం పూర్తిగా కమిట్మెంట్తో, సిన్సియర్తో కట్టుబడి ఉందని చెప్పడానికి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏనాడు జరగలేదు, బీఆర్ఎస్ పార్టీ ఉన్న పదేళ్లలో జరగలేదు. తెలంగాణ రాష్ట్రంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు లోకల్ బాడీ ఎలక్షన్స్ లో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ చట్టం చేయాలని, ఆ విధంగానే మనం లోకల్ బాడీ ఎన్నికలకి పోవాలని మేము ఇచ్చిన మాట నిలబెట్టుకొని నిన్న క్యాబినెట్ లో తీర్మానం చేసినాం, ఆర్డినెన్స్ పాస్ చేస్తున్నాం. లోకల్ బాడీ ఎలక్షన్స్ బీసీలకి నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్స్ తో పోబోతున్న విషయం మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. నేను ఇంకో విషయం చాలా గర్వపడుతున్నా. బీసీల కులగణన రాష్ట్ర వ్యాప్తంగా బీసీల కులగణన స్వాతంత్రం తర్వాత వందేళ్ల తర్వాత, స్వాతంత్రం ముందు కానీ స్వాతంత్రం తర్వాత కానీ వందేళ్లలో అద్భుతంగా కొనసాగిన బీసీ కులగణనకి నేను క్యాబినెట్ సబ్ కమిటీ చైర్మన్ గా వివరించి బి బి బీసీ కులగణన రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా లక్షా నాలుగు వేల మంది ఎన్యూమరేటర్స్ పెట్టి ఇంటింటికి తిరిగి చాలా పకడ్బందీగా చాలా సిన్సియర్ గా కమిట్మెంట్ తో భారతదేశంలో ఏ రాష్ట్రం చేయలే. పంతొమ్మిది వందల ముప్పైలో బ్రిటిష్ వాళ్ళు చేసిండ్రు. స్వాతంత్రం తర్వాత ఏ రాష్ట్రమైనా మొదటిసారి చేసి బీసీ కులగణన చేయడమే కాదు, బీసీలకి వెనుకబడ్డ తరగతులకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఏర్పాటు చేసే చట్టం తీసుకొచ్చి మేము నిన్న క్యాబినెట్ లో తీర్మానం చేసి ఆర్డినెన్స్ పాస్ చేసి స్థానిక సంస్థ ఎన్నికలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్స్ తోనే ముందుకు పోయే ప్రణాళికతో ముందుకు పోతున్న విషయం దయచేసి మీరందరూ పేరు పేరున గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. కొంతమంది న్యాయ నిపుణులు అన్నారు యాభై పర్సెంట్ దాటని. నేనన్నా ఖచ్చితంగా మరి బీసీలకి నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్స్ మేము ఇచ్చిన మాట నిలబెట్టుకొని లోకల్ బాడీ ఎలక్షన్స్ కి ముందుకు పోతామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా ఎస్సీ కేటగరైజేషన్ వర్గీకరణ కొన్ని దశాబ్దాల పాటు మరి ఎస్సీలో ఎక్కువ మంది ప్రత్యేకంగా మాదిగల డిమాండ్ ఎస్సీ వర్గీకరణ చేయడానికి కూడా నేనే క్యాబినెట్ సబ్ కమిటీ చైర్మన్, నా ఆధ్వర్యంలోనే క్యాబినెట్ సబ్ కమిటీ ద్వారా ఎస్సీ వర్గీకరణ కూడా జరిగింది. ఇప్పటి నుంచి జరిగే రిక్రూట్మెంట్లో ఎడ్యుకేషన్లో వర్గీకరణ వర్తిస్తుందని చెప్పి చేస్తుంది. మరి ఈ రెండు విషయాలు చెప్పిన తర్వాత గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి కార్యక్రమం గురించి మీ అందరి సహకారం కోరుతూ ఇదొక అద్భుతమైన పబ్లిక్ మీటింగ్ లో రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియ ఈ గ్రౌండ్ నుంచి మందుల శామ్యూల్ ఆధ్వర్యంలో పద్నాలుగో తారీఖున మూడు గంటలకి మొదలైతుంది. మరి సన్నబియ్యం కార్యక్రమం హుజూర్ నగర్ నుంచి మొదలు పెట్టినాం, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం తుంగతుర్తి నుంచి మొదలు పెడుతున్నాం.
దీని యొక్క ప్రత్యేకత, దీని యొక్క ఎందుకు ఇది చరిత్రలో నిలబడిపోయే విషయం కూడా మీకు చెప్తున్నా. మీ అందరికీ తెలుసు, నేను చాలా సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్నా. ఆరుసార్లు ఎమ్మెల్యే ఉన్నా, ఒకసారి ఎంపీ ఉన్నా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఉన్నా, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నా, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నా, పోయినసారి మంత్రి ఉన్నా, ఈసారి మంత్రి ఉన్నా. కానీ నాకు ఎక్కువ సంతోషం, సంతృప్తి ఇచ్చిన విషయాలు జనానికి అందరికీ తెల్ల బియ్యం ఇవ్వడం, సన్న బియ్యం ఇవ్వడం, అర్హులైన వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వడం అని చెప్పి నేను మనం చేస్తున్నా. ఎందుకంటే ఇంతకంటే గొప్ప కార్యక్రమం ఏముంటుంది? జనాభాలో సుమారు ఎనభై నాలుగు పర్సెంట్ జనాభాకి కడుపు నిండా అన్నం పెట్టే ప్రభుత్వం మన ప్రభుత్వం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, యావత్ మంత్రివర్గం నిర్ణయం తీసుకొని ఇది ఒక చాలా చారిత్రాత్మక నిర్ణయంగా మీరు మీరు గుర్తించాలి. పదేళ్ల పాటు టిఆర్ఎస్ గవర్నమెంట్ లో పదేళ్ల పాటు నేను లెక్కలతో సహా చెప్తాను మీకు, పదేళ్ల పాటు టిఆర్ఎస్ గవర్నమెంట్ లో ఏనాడు కూడా పూర్తిగా ఓపెన్ అప్ చేసి, ప్రక్రియ ఓపెన్ అప్ చేసి అర్హులైన వాళ్ళందరికీ రేషన్ కార్డు ఇస్తామని చెప్పలేదు. బై ఎలక్షన్స్ అప్పుడు హుజూరాబాద్ బై ఎలక్షన్.